B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
క్షణికమైన సుఖం కోసం వెతికే దారిలో ఏర్పడే అక్రమ సంబంధాలు నూటికో కోటికో ఒకటో అరో తప్ప జీవితాల్ని బలి తీసుకుంటున్నాయన్నది వార్తల రూపంలో కళ్ల ముందుకొస్తున్నాయి. ఇలాంటి సంబంధాల్లో ఇరుక్కున్న వారిలో ఒకరికి మరణాన్ని, మరొకరికి జైలు జీవితాన్ని ప్రతిఫలంగా ఇస్తున్నాయి. ఈ యువతి విషయంలో కూడా అదే జరిగింది. ఇంతకీ ఎవరా యువతి, ఏమా కథ? ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ టీచర్ గారి పేరు విక్టర్. పిల్లలకు పాఠాలు చెప్పడంలో ఎక్స్పర్ట్ అన్న పేరు తెచ్చుకున్న ఈయనది Tamil Nadu రాష్ట్రం అరియలూరు జిల్లా అండిమడం ప్రాంతం. వయసు నలభై తొమ్మిది. ఈయన కడలూరులోని తిరుపతి రిపోలియర్ కమ్మియంపేటలోని ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలో తాత్కాలిక ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. ఏవో కొన్ని కారణాలతో భార్యతో విడిపోయి గత ఎనిమిదేళ్లుగా తల్లితో కలిసి కడలూరులో ఒంటరిగా జీవిస్తున్నాడు. అయితే ఓ ఏడాది కిందట ఆయనకు కమ్మియంపేటలో నివసించే జనని అనే యువతితో పరిచయం ఏర్పడింది. డబ్బు కోసమో లేదంటే తాత్కాలిక సుఖం కోసమో జనని అతనితో అక్రమ సంబంధం పెట్టుకుంది. ఇది ఓ ఏడాది పాటు కొనసాగింది. అయితే ఇంతలో విక్టర్ ఊహించని పరిణామం చోటు చేసుకుంది. ఇంతకీ ఏమైంది? జననికి వేరే యువకుడితో పెళ్లి కుదిరిందన్నది విక్టర్ దృష్టికొచ్చింది. తనకు దక్కింది అనుకున్న యువతి వేరే వారికి సొంతమవుతుందన్న దరిద్రపు ఆలోచన అతనిలో ఆగ్రహాన్ని కలిగించింది. జరిగిందేదో జరిగిపోయింది, ఆమె జీవితం ఓ గాడిన పడుతుంది అనుకోకుండా ఆ ఉపాధ్యాయుడు జననిని పెళ్లి ఆలోచన మానుకోవాలి అంటూ హెచ్చరించాడు. మానుకోకపోతే తామిద్దరం కలిసి సాగించిన ప్రేమ కలాపాల ఫోటోలను ఆమెకు కాబోయే భర్తకు పంపిస్తానంటూ బెదిరించాడు. తన జీవితాన్ని నాశనం చేయవద్దంటూ జనని బతిమాలినా ససేమిరా అన్నాడు. దీంతో ఆ యువతి దిక్కుతోచని స్థితిలో పడిపోయింది. ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత స్కూలుకు వెళ్ళొస్తానంటూ ఇంటి నుంచి బయలుదేరిన విక్టర్ ఆ తర్వాత కనిపించకుండా పోయాడు. కొడుకు జాడ తెలియకపోవడంతో విక్టర్ తల్లి పోలీస్ రిపోర్ట్ ఇచ్చింది. పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ఇంతలో వారికి కమ్మియంపేట ప్రాంతంలో మధ్య వయస్కుడు పొదల్లో శవమై పడి ఉన్నాడన్న సమాచారం తెలిసింది. అక్కడికి చేరుకున్న పోలీసులకు విక్టర్ శవమై పడి ఉండటం కనిపించింది. అతని జేబులో వారికి సెల్ ఫోన్ దొరికింది. దాంతో కేసు చిక్కుముడి సగం విడిపోయింది. విక్టర్ జేబులో దొరికిన సెల్ ఫోన్ కాల్ డేటాను పోలీసులు విశ్లేషించారు. చనిపోయే ముందు అతనికి కమ్మియంపేటకు చెందిన my dear అనే పేరుతో ఉన్న ఫోన్ నెంబర్ నుంచి వరుసగా కాల్స్ వచ్చినట్లుగా గమనించారు. వారి విచారణలో ఆ నెంబరు అదే ఊరిలో నివసించే జననీదిగా గుర్తించారు. దాంతో ఆమెను అదుపులోకి తీసుకున్నారు. ముందు తనకు విక్టర్ హత్యకు ఎటువంటి సంబంధం లేదని బుకాయించిన ఆ యువతి కాస్తంత డీప్ గా విచారణ జరిపేసరికి అతన్ని తానే తన బంధువు దక్షిణామూర్తి సాయంతో చంపేసినట్లుగా వెల్లడించింది. తనకు విక్టర్కు మధ్య ఉన్న ఇల్లీగల్ కాంటాక్ట్ ను బయటపెట్టింది. తన పెళ్లికి అతను అడ్డు తగలడం, అశ్లీల వీడియోలున్నాయని బెదిరించడంతో వేరే దారి లేక విక్టర్ను చంపేస్తేనే తన పెళ్లికి అడ్డు ఉండదన్న కారణంతోనే ఇంటికి పిలిచి గొడ్డలతో కొట్టి చంపి ముళ్ల పొదల్లో పారేసినట్లుగా వెల్లడించింది.
దీంతో ఈ మర్డర్లో జననీకి సాయం చేసిన దక్షిణామూర్తిని కూడా పోలీసులు పట్టుకున్నారు. ఓ మంచి టీచర్గా సమాజంలో గౌరవంగా బతుకుతూ కాస్తంత సుఖం కోసం వెంపర్లాడిన విక్టర్ జీవితాన్ని పోగొట్టుకున్నాడు. అలాగే తనని నమ్ముకుని ఉన్న తన తల్లిని అనాథగా చేశాడు. చక్కగా పెళ్లి చేసుకోకముందే సుఖం కోసం వెంపర్లాడి విక్టర్తో కలిసి తిరిగిన జనని జీవితం జైలు పాలైంది. సమాజంలో ఓ క్యాన్సర్లా వ్యాపిస్తున్న ఈ ఇల్లీగల్ కాంట్రాక్ట్ల సంస్కృతి ఎలా ఆగుతుందన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగానే నిలిచిపోయింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.